బాలకృష్ణ గారి గురించి లక్ష్మీ పార్వత మాట్లాడుతుందండి అన్ని సందర్భాల్లోనూ కూడా ఎగేసుకుని వచ్చే బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలన్నా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలన్నా నారా లోకేష్ గారి గురించి మాట్లాడాలన్నా మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆప్షన్ అంటే లక్ష్మీ పార్వతి ఒక్కరితే లక్ష్మీ పార్వతే మాట్లాడుతుంది పోనీ జరిగిన సంఘటన ఉద్దేశించి ఏమన్నా మాట్లాడుతుంటే మాట్లాడుతుంది వాళ్ళ కుటుంబ వ్యవహారాలన్నీ తీసుకొచ్చి ఆ రోజుల్లో అలా జరిగింది ఈ రోజుల్లో ఎలా జరిగింది బాలకృష్ణ గారి కూతుర్ని నారా లోకేష్ గారికి ఎందుకు ఇచ్చి పెళ్లి చేశారని చెప్పి వచ్చిన బాలకృష్ణ గారిని అడిగినా ఎన్ని మిమ్మల్ని అవి అడిగి అసలు అర్థం కాట్లా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి లేదంటే మీడియాతో మాట్లాడేటప్పుడు నువ్వేమని మాట్లాడాలి నువ్వేమని మాట్లాడుతున్నావు అసలు ఇక్కడ అసలు నీకు ఏమన్నా తలా తోక ఏమన్నా అర్థం ఒకసారి లక్ష్మీ పార్వతి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి ఇంకపోతే ఈ మధ్య మా కొడుకు ఒకటి మాట్లాడుతున్నట్టు ఎవరు మా బాలయ్య వాళ్ళు మాట్లాడితే ఆరు నెలలు అర్థం కాదు అని మన ఏదో పాపం అల్లుడు కోసం తెలిసి కష్టపడుతున్నాడు కానీ ఒకటే చెప్తున్నాను ఆ రోజు ఎన్టీఆర్ గారిని వెన్నుకోటు గురించి వైస్రాయ్ హోటల్లో జరిగిన ఒప్పందంలో భాగంగా బంగారు బొమ్మలు అనే పిల్లని ఆ మూర్ఖుడికి ఇచ్చి కట్టబెట్టి అక్కడ ఆ పిల్లకి ద్రోహం చేశారు మా బాలకృష్ణ చాలా బాధ ఇస్తా ఉంది అది అబ్బాయి బాలకృష్ణ గారు నువ్వు నువ్వు చెప్పుకోవచ్చు కదా మా అబ్బాయి అని చెప్పేసి అన్నావు కదా ఒకసారి అనపోయి వెళ్ళి చెంపలు రెండో టపా టపా వాయింటాడు అని నేను అసలు మనిషిగా కూడా చూడు బాలకృష్ణ గారు అయితే నేను బాలకృష్ణ గారే కాదు రాష్ట్రంలో ఉన్న ఎవరు కూడా మన కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉంటే నేను అసలు ఎవడైనా మనిషిగా చూస్తాడా నీ కుటుంబ సభ్యులు నీ కొడుకే నీ కన్న కొడుకే ఉన్నాడుగా లేకుండా లేదుగా ఏం చేశాడు ఏ రోజైనా తన ఇంట్లో జరిగిన శుభకార్యానికి కానీ అశుభకార్యానికి కానీ పుట్టినరోజులకు కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్కి కానీ నేను ఏ రోజైనా పిలిచేయడా నీ సొంత కొడుకు పిలవలేదుగా అది నీ కొడుకు దగ్గర నీకున్న విలువ పైగా నువ్వు అందరి గురించి మాట్లాడడం అందరి కుటుంబ సభ్యు అందరి కుటుంబాల్లో నేను ఎలా జరిగింది అలా జరిగింది నేను బాలకృష్ణ గారిని అలా అడిగేసాను ఎందుకయ్యా నువ్వు నారా లోకేష్ గారికి ఇచ్చి పెళ్లి చేసావు అని గొంతు కోసేసావని చెప్పేసాని నువ్వు వీరగంధం ఎందుకు వదిలేసో ఎందుకు వదిలేసో ఆయన దగ్గర డబ్బు లేదు కాబట్టి కదా ఇప్పుడు నీకు నువ్వు వదిలేసి నువ్వు వదిలేసే నాటికి నీకు ముప్పై వేలు ముప్పై మూడు వేలు ముప్పై మూడు సంవత్సరాలు అన్నావు నువ్వు అప్పటికి రామారావు గారు వచ్చి ఇంచుమించి డెబ్బై ఏళ్ళు దాదాపు కదా అలాంటిది కన్న కొడుకుని కట్టుకున్న మొగున్ని డెబ్బై ఏళ్ళ వ్యక్తి కోసం ఆయన్ని ప్రేమించి ఆయన వెనక లాస్ట్ అంటే డబ్బు కోసం కాకుండా ఆయన వ్యక్తిత్వం చూసి ప్రేమించి ఆయన ఆయన కోసం వెళ్ళిపోయిందంటే నమ్ముతాడు ఎవడన్నా కానీ ఆయన మరి అంతపచ్చోళ్ళు ఉన్నారా ఎవరికైనా చెప్పు మాకు చెప్పమాకి కౌర్లు ఎందుకు ఇలా మీరు చేశారు అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు అంటే అమ్మా ఇది విధి రాకమ్మా ఇలా జరిగింది అంటే అతను కూడా ఒప్పుకున్నట్టు అన్యాయం జరిగింది మాట్లాడుతున్నాడు బాలకృష్ణ గారు మళ్ళీ మేనేజ్ చేశారు ఆ మధ్య అయితే ఇద్దరు మళ్ళీ బాగా బాగుమతులు బాగా కొట్లాడుతున్నారు అని తెలుస్తున్నారు అయితే ఇప్పుడు మళ్ళీ ఇదిగో మీ అల్లుడు ముఖ్యమంత్రి చేస్తున్నానని మళ్ళీ ఆశ పెట్టి మళ్ళీ తీసుకొచ్చాడు తీసుకొస్తే నువ్వు ఎలా మాట్లాడాలా నువ్వు హిందూపురానికి ఏం న్యాయం చేశావు రెండు సార్లు నేను నమ్మి ఎన్టీఆర్ పంపించి చెప్పి అభిమానంతో మూడు సార్లు ఎప్పుడు మూడు సార్లు బాలకృష్ణ గారు ఇది మూడోసారి గెలవడం హిందూపూర్ నుంచి రెండు సార్లు కాదు నీకు అందుకే నేను అనేది నీకు తలా తోక లేకుండా వచ్చి మాట్లాడేస్తావు అనేది అందుకే ఆ హిందూపూర్ ప్రజలకు ఏం చేసి వెళ్ళి అడుగు ఇక్కడ ఇంకొక దరిద్రం ఏంటంటే లక్ష్మీ పార్వతికి హిందూపూర్ నియోజకవర్గ ప్రజలు లక్ష్మీ పార్వతికి ఫోన్ చేసి మా నియోజకవర్గంలో ఫలానా సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఈవుడికి చెప్తున్నారంట ఆ దరిద్రం కూడా వినిపిస్తామని వినిపిస్తామేనండి లేదా వచ్చి విజయవాడ నుంచి ప్రజలు నన్ను కలుస్తా ఉంటారు అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులు అందరికి కూడా హిందూ పూర్లో కూడా మాకు న్యాయం చేస్తున్నారమ్మా అందువల్ల మేము కొంత బాగున్నామని చెప్పి వాడు చెప్పుకోవడం జరిగింది ఈ టైంలో నువ్వు లాస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ భార్య మీద నీ మీద కూడా వచ్చినాయి కదా నీ బియ్యం మీద కూడా వచ్చినాయి కదా మరి అక్కడ అవినీతి అంతా కూడా ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు వసూలు చేసి నీ భార్య బస్సులో బారిపోతుంది అసలా బాలకృష్ణ గారు అవినీతి చేశారంటే ఎవడన్నా నమ్ముతారా బాలకృష్ణ గారు ఎవరినైనా కొట్టారు అంటే ఈజీగా నమ్ముతారేమో కానీ పది వయసులు పర వేరే ఒకటి సొమ్ము బాలకృష్ణ గారు తిన్నారు అంటే ఎవడన్నా నమ్ముతాడా నమ్ముతాడు లక్ష్మీపార్వతి ఎప్పటికొచ్చి చిన్న బాలకృష్ణ గారి పైన ఒక చిన్న అవినీతి ఆరోపణ లేదు అలాంటిది మీరు చేస్తున్నారు ఆయనే ఏదైనా ఒక విపత్తు వచ్చినప్పుడు లక్షల రూపాయలు ఆయనే పది మందికి సహాయం చేస్తాడు ప్రభుత్వాలు కావచ్చు చారిటీ ట్రస్టులకు కావచ్చు లక్షల రూపాయలు ఆయన ఇస్తూ ఉంటాడు అలాంటిది నువ్వు డైరెక్ట్గా బాలకృష్ణ గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నావు అది కూడా బాలకృష్ణ గారి వైపు అంట డబ్బులు తీసుకుని బస్సులో పారిపోతున్నారా ఏం అట్లాండే అసలు ఎవడన్నా నమ్ముతాడా వాళ్ళకి డబ్బు కరువా మనం చెప్పడానికైనా సిగ్గుండద్దు అని ఇలాగా బంగారానికి బంగారానికి మంత్రి పదవులు ఆ ఎమ్మెల్యే టిక్కెట్లు లేదంటే పార్టీలో ఉన్న పదవులు అమ్ముకున్నారా వడ్డానాలకే గట్టాను నువ్వు అమ్ముకున్నావు డైరెక్ట్గా ఇంటర్వ్యూల్లోనే చెప్పారు మన చరిత్ర గురించి మరి నువ్వు ఎవరో చెప్పబోతున్నాయో ఆ నీతులు అంటే బాలకృష్ణ గారికి ఈ సొంత కోసం నీతులు చెప్తుంది కాస్త మాట్లాడేటప్పుడు ఊరి దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అవినీతి ఆరోపణలు ఎవరి పని పెడితే వాళ్ళ మీద చేయకూడదు అది కూడా బాలకృష్ణ గారి పైన అనేది పేపర్ లో రాలేదా మీ బిఏ ద్వారా పూర్తిగా అవినీతి ద్వారా నువ్వు మీరు డబ్బులు సంపాదించాలని రాలేదా మీరు కూడా వచ్చి ఈ రోజు ఇంత ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ని ఎలా విమర్శిస్తావయ్యాన్స్పరెన్సీ చూసా తండ్రి అధికారంలో ఉన్నప్పుడే లక్షల కోట్ల రూపాయలు దోచేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదన్న వ్యక్తి అంట ఇవాళ శుద్ధపోసంట దాదాపు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా చిన్న అవినీతి ఆరోపణ లేని బాలకృష్ణ గారంట అంటే అవినీతి చేశాడని చెప్పేసి ఇక్కడ వచ్చి చెప్పుకోతుంది మరి నేను ఏ జోడిచ్చి కొట్టాలి ఏ చెప్పించు కొట్టాలి అసలు నిజంగానే నేను చెప్పించు కొట్టాలి లక్ష్మీ పర్వత ఇంకా మాట్లాడు ఇంకా మాట్లాడు చెప్పారు కదా అందువల్ల చూస్తే సంస్కారాలు వీటికి వస్తే నువ్వు ఫస్ట్ నువ్వు నేర్చుకోవాలి నేను కాపాడినటువంటి వాళ్ళ మీద నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటే నువ్వు చెప్పాలి సంస్క సంస్కారం గురించి సంస్కారం గురించి మొగ్గుతో కాపురం ఎలా చేయాలి ఎలా దే ఎలా భావించాలి ఎలా ఎలా పూజించాలి అనే అంశాల గురించి నువ్వు చెప్పాలని మేము వినాలి సంస్కారం గురించి నువ్వు చెప్పమాట మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు వాడిన భాష ఇవాళకి కూడా మేము వినిపించలేము నరలోకేష్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వాడు వీడు ఎరవని అదని ఇదని నీ నోటుకు వచ్చింది నీ వయసుకి మించి కూడా మాటలు మాట్లాడావు నువ్వు అంత వయసు వచ్చింది పది మంది చేత అనిపించుకోకూడదు అలా ఆ టైంలో కూడా మా చేత అనిపించుకున్నావు కదా నువ్వు అనిపించుకోలేదా సంస్కారం గురించి నువ్వు చెప్పినావా ఆ చాలా గొప్ప సంస్కారవంతురాలు మాకు తెలుసు నువ్వు ఎంత సంస్కారవంతురాలువో మాకు తెలుసు ఈ పద్ధతిలోని కట్టుబాట్లు నీ సొంత కుటుంబ సభ్యులు సొంత కుటుంబ సభ్యులు అంటే కనుక ఉంటారు కదా మీ అమ్మల తరపున ఎవరో ఒక చుట్టాలో పట్టాలో సొంత శల్లుల్లో లేదంటే చిన్నాన పిల్లలో పెదనాన్న పిల్లలో ఉంటారు కదా ఏ రోజైనా సరే నేను ఒక ఫంక్షన్కి కానీ పెళ్లికి కానీ పిలిచేరా కొన్ని వెళ్ళిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా నువ్వు వెళ్ళినట్టు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఫోటో అయినా పెట్టావు నువ్వు లేదుగా నిన్నెవడ పిలవడుగా అంతమైన అంటే నువ్వు ఎదురు పడితేనే అష్టదరిద్రం కింద భావించే వ్యక్తులు అది కూడా నీ సొంత కుటుంబ సభ్యులు ఉన్నారు అలాంటిది నువ్వు వచ్చి ఇక్కడ పది మందికి వచ్చి ఉపన్యాసాలు నిధులు చెప్పేస్తా ఉంటే సంస్కారం గురించి నువ్వు బాలకృష్ణ గారికి చెప్తా అంటే నాకు ఆశ్చర్యం ఉంది ఆ సంస్కారం కదా జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు కదా జగన్మోహన్ రెడ్డికి సంస్కారాల గురించి చెప్పరు కానీ ఇక్కడికి వచ్చి మాకు నీతులు చెప్తారా నేను ఒక లెటర్ రాసుకొచ్చాడు కదా పెద్ద పేజీ ఒక ట్వీట్ వేసాడు పెద్దది మనకి ట్వీట్ మాట అది ఎందుకు కూడా అర్థం కాదు అసెంబ్లీకి వచ్చి మాట్లాడచ్చుగా అసెంబ్లీకి రా అసెంబ్లీకి వచ్చి మాట్లాడటం ఇటు వెటర్ వారు ఎక్కువైపోయిందండి నువ్వు చేసినటువంటి పనులు ఏంటి నీ ఇంట్లోనే శవాన్ని పెట్టుకున్నావు ఆ రోజు అదే విధంగా ఇద్దరు మీద మద్దతు ఇచ్చావు నువ్వు ఆ విధంగా ఎవరు తప్పు చేశారా ఈ సైకో జగన్ సైకోనా మీరు సైకోనా ఎవరు సైపోయా మీరు ఒకసారి నువ్వు ఆలోచించుకోవ్ ఎన్టీఆర్ గారు అభయవే కదా ఎన్టీఆర్ గారి మనసు ఒక్కసారి ఎవరు సైపోయా ఎరో పనులన్నీ చేస్తున్నా నీ బావ సైకోనా అదే మీ నాన్న వెనుకుంటు ప్రాణాలు తీసిన మీ బావ సైకోనా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన పేరు మీ జిల్లా పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి సైకోనా దుర్మార్పు లేదు మరొకసారి నేను చెప్తున్నాను చాలా బాధతో చెప్తున్నాను మీకు నిజంగానే మీ బాబు పొయ్యే కాలం వచ్చింది వాడికి ఎంతో సమయం లేదు అసలు ఎందుకంటే పాపాలు పండి పండి చివరి దశకు వచ్చేసాయి మంచి పనులు చేస్తున్నారని మంచి మంచి వాళ్ళు అందరూ కూడా చనిపోతూ ఉన్నారు కానీ అనకూడదు కానీ లక్ష్మీ పార్వతి నువ్వు అన్నావు కాబట్టి పోయే కాలం అదే అని చెప్పేసి అని అందరికి పోతుంది కానీ నీకు రావట్లే రోజు అంటే బాగుంటుందా నేను కోరుకోను అన్న ఒకరు పోవాలని చెప్పేసి అని కోరుకోను కానీ చెప్తాను వాడు వీడు వాడికి పోయే కాలం వచ్చేసింది నిన్ను కూడా అది ఇది వసే లక్ష్మీ పార్వతి అని అంటారు అక్కడ దాకా అనిపించుకో మాకు నీకు అంత సినిమా లేదు అందరికీ వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పోవాల్సిందే అది ఎవరైనా కానీ మనకు ఒక వయసు వచ్చిన తర్వాత పోకుంటే కొంటామండి ఇప్పుడు నువ్వేమైనా దిగ్గొట్టినరా జీవితాంతం కాదు జీవితకాలం కాదు ఈ భూమి ఉన్నంతకాలం కూడా అలా ఉండిపో అని చెప్పేసి నిన్న దగ్గట్టేశారా లేదుగా నీకు వయసు అయితే నువ్వు ఊడిపోవాల్సిందే ఎవరికైనా వయసు అయిపోతే ఊడిపోవాల్సిందే ఊడిపోవడం అంటే చచ్చిపోవాల్సిందే చచ్చిపోకుండా ఉంటారో వయసు అయిపోతే అని అది అందరికీ సహజంగా జరిగేది కొంతమంది ముందుకు పోతారు కొంతమంది వెనకపోతారు కొంతమంది అర్ధాంతరంగా పోతారు కొంతమంది వయసు అయిపోయి చచ్చిపోతారు అది కామన్ అది మళ్ళీ దానికి నీ యథో శాపనార్థాలు ఏంటి ఊళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందేమో వాడు వీడు అంటే ఇంక ఇంక డైరెక్ట్గా ఇంక ఓసియనే అంటారు నిన్ను మళ్ళీ నన్ను అలా అన్నారు తెలుగుదేశం కార్యకర్తలు నన్ను ఆ విధంగా విమర్శించారు ఇలాంటి అప్ప అబ్బాయి తర్వాత మాట్లాడ ఊళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది గుర్తుపెట్టుకో బాగా నీ బతుకు అంత బతుకు కాదు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది